హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అప్పటికప్పుడు బియ్యపిండితో సింపుల్ మెథడ్లో ఈ వడియాలను ఎలా ప్రిపేర్ చేసేయచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇవి ఎండ లేకపోయినా ఫ్యాన్ కిందే చక్కగా ఆరబెట్టి చేసుకునే సింపుల్ మెథడ్ బియ్యపిండి వడియాలండి. చాలా క్రిస్పీగా, అదేవిధంగా మనకు ఎండ లేకపోయినా ఎక్కువ టెన్షన్ లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లో 2 గ్లాసులన్నర వరకు వాటర్ని తీసుకుందాము. ఇక్కడ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, ఒక చిటికెడు వంట సోడాని వేసేసుకోవాలి. కావాలంటే ఇక్కడ నువ్వులను కూడా యాడ్ చేసుకోండి, అది మీ ఇష్టం. తర్వాత ఈ వాటర్ అంతా బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం 2 గ్లాసులన్నర వాటర్ పోసుకున్నాం కదా, ఏ గ్లాస్ కొలతతో మనం వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్ కొలతతో ఒక గ్లాస్ వరకు బియ్యం పిండిని జల్లించి ఇక్కడ తీసేసుకుందాము. ఇలా మనము బియ్యం పిండి వేసేటప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండ లేకుండా మంటను చిన్న సెగ మీద పెట్టేసుకుని ఒక 4 నిమిషాల వరకు ఇలా కుక్ చేసుకోవాలి. అక్కడక్కడ ఉండలు ఉన్నట్లయితే కాస్త ప్రెస్ చేస్తూ ఇలా కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ అనేది వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 3 నిమిషాల తర్వాత కవర్ చేసేసి దీన్ని కాస్త నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇది కాస్త కూల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపేసి ఇప్పుడు మనకు వడియాలు ప్రిపేర్ చేయడానికి మనకి ఇక్కడ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకుని ఇప్పుడు చేతిని ఇలా వాటర్తో తడిపేసుకుని ఇక్కడ చిన్న చిన్న ఉండలుగా ఈ బ్యాటర్ని తీసేసుకుని మురుకుల గొట్టంలో వేసేసి తర్వాత మనము వడియాలను ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఒక క్లాత్ పై మనము ఈ వడియాలను ప్రిపేర్ చేసేసుకుందాము. లేదంటే పూర్తిగా చల్లారిన తర్వాత పాలిథిన్ కవర్ పైన చేసేసుకోవచ్చు. ఇది కాస్త టెంపరేచర్ ఉంది కాబట్టి ఇక్కడ క్లాత్ పైన వేసేస్తున్నాను. ఇలా క్లాత్ పైన వేసేసుకుని ఫ్యాన్ కిందే మనము ఒక 3 రోజులు పెట్టుకుంటే సరిపోతుంది. లేదు ఎండలో పెట్టాలంటే 1.5 డేలో చక్కగా ఇవి మనకు ఎండిపోతాయి. ఇక్కడ వడియాలు మొత్తం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఒక 3 రోజులు ఫ్యాన్ కింద అయితే ఆరిపోతాయి. సో చూడండి, ఇక్కడ తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మనకు వచ్చేస్తాయి. తర్వాత మరోవైపు టర్న్ చేసుకుని కావాలంటే ఎండ వీలు ఉంటే ఎండలో పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే లీవ్ చేసేసి మనకు కావాల్సినప్పుడల్లా ఫ్రై చేసుకుంటే అయిపోతుందండి. సో చూసారు కదా, ఇలా చక్కగా ఆరిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా డబ్బాలోకి తీసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, సింపుల్ మెథడ్లో మనము బియ్య పిండితో వడియాలను ఎలా ప్రిపేర్ చేసేయచ్చో. మనం ఇక్కడ ఒక గ్లాస్ పిండికి 2.5 గ్లాసుల వరకు వాటర్ని తీసుకున్నాం కదా. ఇలా ఈ పిండిని తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ క్వాంటిటీని కూడా పెంచుకోవాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. సో చూసారు కదా, మరి బియ్య పిండితో సింపుల్ మెథడ్లో ఈ వడియాలను ఎలా ప్రిపేర్ చేసేయచ్చు. మరి మీరు కూడా ట్రై చేస్తే తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా నొక్కి ఆల్ నోటిఫికేషన్ను క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. సో చూసారు కదా, సింపుల్ మెథడ్లో మనం రైస్ ఫ్లోర్తో వడియాలను ఎలా ప్రిపేర్ చేసేయచ్చో. ఇలా మనము ఈజీగా చేసేసి సింపుల్ మెథడ్లో రైస్ ఫ్లోర్తో చూసారు కదా వడియాలను ఎలా చేయాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ఫీడ్బ్యాక్ live do subscribe channel. Thanks for watching.